వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద కనీసం ఒక కారణం లేకుండా, ఒక లాజిక్ లేకుండా, ఒక రీజన్ లేకుండా విపరీతమైనటువంటి అసూయ ద్వేషాన్ని ప్రదర్శించే కొందరు కీలకమైన స్థానాల్లో ఉన్న వ్యక్తులు వాళ్ళకున్న పత్రికలు, టీవీ ఛానళ్ళు, సోషల్ మీడియా, ఆర్థిక వనరులు ఉపయోగించుకొని వాళ్ళను పిచ్చిగా అభిమానించే ఆ వర్గాలలో కూడా తీవ్రమైన విషయాన్ని ఇంజెక్ట్ చేసి పెట్టేశారు. కని విని ఎరుగని రీతిలో ఆ ఆ కొద్ది మందిలోనైనా విషయాన్ని ఇంజెక్ట్ చేసి పెట్టేశారు. జగన్ అనే పేరు చూస్తేనే జీర్ణించుకోలేనంత విషయాన్ని నింపారు. ఈ నింపిన వాళ్ళు కేవలం వాళ్ళ ప్రయోజనాలు, వాళ్ళకున్నటువంటి ఆత్మన్యూనత భావం, వాళ్ళకున్నటువంటి ఏమంటారు ఒక రకంగా ఫెయిర్గా ఎదగ ఫెయిర్గా ఎదగలేని తత్వం, అసూయ, కుళ్ళు, కుతంత్రం, కుళ్ళిపోయి కుళ్ళిపోయి వాళ్ళ వాళ్ళ లోపలంతా కుళ్ళిపోయి ఉంటుంది. అటువంటి వాళ్ళు వాళ్ళని అభిమానించే వాళ్లకు విషయాన్ని ఇంజెక్ట్ చేసేసారు. జగన్మోహన్ రెడ్డి అనే పేరునే జీర్ణించుకోలేనంత పరిస్థితుల్లో. అందుకు ఏ స్థాయికైనా తెగబడతారు. విజయవాడ నడిబొడ్డున మహానుభావుడు అంబేద్కర్ గారు లాంటి ఆ విజ్ఞాన కేంద్రం, సామాజిక న్యాయానికి మహాశిల్పి అంత పెద్ద ప్లేస్కి వెళ్ళే దాడులకు తెగబడ్డారు అంటే ఈ ఉన్మాదులు ఎలాంటి విషయాన్ని నింపుకున్నారో ఆటికెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి పేరును కొట్టేస్తున్నారు అంటే అర్థం చేసుకోండి. అండ్ అదే సమయంలోనే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఆయనకు ప్రాణహాని ఉంది అని చెప్పి ఏకంగా ఆయన కూడా హైకోర్టుకి వెళ్ళి తన భద్రతను పునఃసమీక్షించి రెస్టోర్ చేయమని చెప్పి అడిగే కానీ హైకోర్టులో పిటిషన్ వేశారు. దానికి అనుగుణంగా ఆయనకి ఇచ్చినటువంటి వెహికల్ పనిచేయకుండా, ఆయనకి ఇచ్చినటువంటి బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ పనిచేయలేదు అనంటే హోంమంత్రిగా ఉన్న ఆవిడ కూడా ఎందుకు పనిచేయదు, ఆయనకి ఏమన్నా కనుక దేశాధ్యక్షుడి భద్రత ఇస్తారా, ఇంత అటకారం. లాస్ట్కి హైకోర్టులో అంగీకరించారు, అవును అది బాగలేదు, వేరే రిప్లేస్ చేస్తాం, స్పేర్ పార్ట్స్కి ఆర్డర్ ఇచ్చాం ఇంకా రాలేదు అని చెప్పి ఆడ సన్నాయ నొక్కులు, బయట అన్ని నోరు తెరిస్తే ఫేక్ బతుకులు, అబద్ధాలు. ఆ వాస్తవం దగ్గరకు వస్తే అట్లా ఇంత కుళ్ళు కుతంత్రాలతో ఉన్నారు వీళ్ళు జగన్ మీద. అరే వీళ్ళు ఏ స్థాయికైనా తెగబడతారు కదా అని చెప్పి అనిపించింది. అండ్ తాజాగా సీతారామపురంలోకి వెళ్ళి సుబ్బరాయుడు కుటుంబాన్ని పరామర్శించే కానీ జగన్మోహన్ రెడ్డి గారు పోయినప్పుడు ఆ జనాన్ని చూసినప్పుడు నేను చెప్పానుగా, ఈ గొంతు, చెవులు ఇవన్నీ పట్టుకుంటున్నారు, చెయ్యి ఇట్లా లాగుతున్నారు, ఈ షర్టు ఇట్లా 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 ఉన్న షర్టు జనాలు ఇట్లా పెట్టాలైతే ఇట్లా ఇట్లా అయిపోయింది, అది ఇట్లా అయిపోయింది షర్టు పక్కకు.
జగన్ గారిని మొత్తం బాడీ అంతా టచ్ చేసేంత ఎగబడిపోతున్నారు. ఆ చుట్టూ పోలీస్ అని లేదు, ఒకరిద్దరున్న వాళ్ళు ఎక్కడ కలిసిపోయినారో తెలియలేదు. ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి వెళ్లకుండా ఉండలేరు జనంలోకి. వాళ్ళు విశృంఖలంగా తలకాయలు నరికేసుకుని బండలతో కొట్టేసి పోలీసుల సమక్షంలో చంపేస్తుంటే పోకుండా ఎట్లుంటారు? సో ఇట్లా పోయారా విపరీతమైన అభిమానులు వస్తారు. ఆయన క్రేజ్ ఏమో విపరీతంగా ఉంది. ఈ ముసుగులో ఈ విషయం ఇంజెక్ట్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు చూడండి, వీళ్ళు చొరబడితే ఒళ్ళంతా అసూయ కుళ్ళు నింపుకొని ఉన్నారు చూడండి, వాళ్ళు చొరబడితే ఏంటి పరిస్థితి? అండ్ మరీ ముఖ్యంగా జగన్ గారికి వస్తున్న ఈ క్రేజ్ చూసి ఆయన మీద ద్వేషాన్ని విషాన్ని ఇంజెక్ట్ చేసుకున్న వాళ్ళు అసలు వాళ్ళు వాళ్ళకు ఒళ్ళు గీగి అనిపిస్తుంటుంది. ఎందుకంటే మనం చూస్తుంటాం కదా శాడిస్టులు సైకోలు సినిమాలలో ఎట్లుంటారో, శాడిస్టులు సైకోలు వీళ్ళు దానికే మద్దతు కదా, అంతకు మించి వీళ్ళు వాళ్ళ స్క్రీన్ మీద శాడిస్టులు సైకోలు, వీళ్ళు నిజంగా శాడిస్టులు సైకోలు, ఆయన పేరునే భరించలేరు. మరి ఇటు ఇటువంటి సైకోలు ఆ విజువల్ చూస్తూ ఉంటారా? సైకోలు కొందరు నవ్వుతూ ఉంటే చూడలేరు, కొందరు బాగుంటే చూడలేరు, సినిమాలో చూస్తుంటాగా. మరి ఈ సైకోలు జగన్కి అంతమంది జనం వచ్చి అంత క్రేజ్ ఉంటే ఈ సైకోలు భయంతో సచ్చి సావరు, భయంతో చస్తుంటారు ఎక్కడో దగ్గర. ఈ ద్వేషపు సైకోలు, విషపు సైకోలు, రీజన్ లేకుండా అకారణంగా కుళ్ళు కుతంత్రాలు అసూయ విషాన్ని ఒళ్ళంతా నింపుకున్న సైకోలు. మరి అటువంటి సైకోలు ఏమైనా కనుక పిచ్చి పిచ్చి చేష్టలకు పాల్పడితే ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తులే ఆ డెవిల్ని లేకుండా చేస్తే మీరేం భయపడకండి పారిశ్రామికవేత్తలకు అభయం ఇస్తున్నా అంటారు. స్పీకర్ స్థానంలో కూర్చున్న వ్యక్తే వాడు ఓడిపోయాడు కొట్టే వరకు చంపాలి అంటారు. మరి అటువంటిప్పుడు ఇదంతా ఏంటి? ఆ సైకోలు విషం నింపుకున్న వాళ్ళు వాళ్ళు మరి అభిమానుల పేరుతో చొరబడితే సో నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారి భద్రత మీద హైకోర్టు అయితే చాలా సీరియస్గా నిర్ణయం తీసుకోవాలి వచ్చే విచారణ నాటికైనా.